చర్లపల్లి రైల్వే టెర్మినల్ ను ప్రారంభించిన ప్రధానమంత్రి ఢిల్లీ నుంచి వర్చువల్ గా ప్రారంభించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభోత్సవంలో ప్రధానమంత్రితో పాటు వర్చువల్ గా పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి ఎయిర్పోర్ట్ తరహాలో నిర్మించిన చర్లపల్లి రైల్వే టర్మినల్ నాలుగు వందల ముప్పై కోట్లకి పైగా అంతర్జాతీయ స్థాయిలో రూపుదిద్దుకున్న కొత్త టర్మినల్ తొమ్మిది ప్లాట్ఫామ్లు తొమ్మిది లిఫ్ట్లు ఐదు ఎస్కలేటర్లు రెండు విశాలమైన ఫుట్ ఓవర్ బ్రిడ్జీలతో ఏర్పాటైన చర్లపల్లి టెర్మినల్

ट का कोई फैसिलिटी नहीं है और खाली रेलवे लाइन ही हमारा तेलंगाना तरक्की करने के लिए रेलवे लाइन का बहुत जरूरी है आज पूरे किए और प्रधानमंत्री जी और तेलंगाना जनता को ये अंकित कर रहा है तो तेलंगाना के लिए बहुत उपयोग होगा इसीलिए मैं प्रधानमंत्री जी को धन्यवाद कहना चाहता हूँ तेलंगाना जनता के तरफ से और दूसरी बात रहा ये जो छोटे छोटे मुद्दे है प्रधानमंत्री जी के ध्यान में रखना चाहता हूँ मैं श्री शहीद हमारे लिए राज्यपेटा इंटीग्रेटर रेलवे कोच पार्टी मंजूर हुआ ये रेलवे निगम लिमिटेड को आदेश दे आदेश दिए तो जल्दी से ये काम शुरू होने वाला है इसका ये प्रधानमंत्री जी का ध्यान में लाना चाहता हूँ और दूसरी बात तो बाटू बड़ी प्रधान रेल उन्हें रेल संबंधी लेन इंप्रूवेंट यानी अटापेज यानी మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొన్ని వినతులు ఉన్నాయి మరొకసారి ఈ రాష్ట్రానికి సంబంధించిన మా కేంద్ర మంత్రి మరియు పెద్దలు కిషన్ రెడ్డి గారి సహకారంతో అదే విధంగా సంజయ్ కుమార్ గారి సహకారంతో మరిక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యులందరి సహకారంతో మీ అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం రైల్వేస్ కు సంబంధించిన నెట్వర్క్ పెంచే ఒక కార్యచరణ తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం తరఫున కోరుతూ మరొకసారి అభివృద్ధి అన్ని రంగాల్లో అభివృద్ధి చెంద రైల్వేస్ ఏవియేషన్ పాటు రోడ్ అమెరికా లాంటి దేశాలు కూడా ఈ మూడు విభాగాలు ఇవ్వడం అమెరికా లాంటి దేశం అగ్రరాజ్యం దాన్ని దృష్టి ప్రణాళికాబద్ధంగా ఒక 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 ప్లాన్ ప్రకారం నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ మూడు రంగాలను అధ్యయనం చేస్తూ వీటి ద్వారానే మనం ఏదైతే లక్ష్యం అనుకున్నామో అగ్రరాజ్యంగా చేరే చేర లక్ష్యాన్ని చేరుకునే అవకాశం ఉందని నిర్దేశంతో నరేంద్ర మోడీ ప్రభుత్వం ముఖ్యంగా రైల్వేస్ ఏవియేషన్ విషయంలో రోడ్ల అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాయి తెలంగాణ రాష్ట్రానికి కూడా కేంద్ర ప్రభుత్వము ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైల్వే అభివృద్ధి కోసం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలకు పైగా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఇస్తారు

ఇలా అన్ని రకాల సదుపాయాలతో అన్ని సౌకర్యాలు నిజంగా చాలా సంతోషం కాబట్టి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కలిస్తేనే అభివృద్ధి సాధ్యం అనేది వాస్తవం ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం సరే ఇంత సహకరిస్తున్నది రాబోయే రోజు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో రాజకీయాలన్నీ పక్కబెట్టి సహకరిస్తున్న ఇప్పటి అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగిన కారణం

నేను ఈ రోజుతో సుమారు నాలుగు సార్లు వచ్చాను ఇక్కడ ఇరవై మిల్స్ వస్తా ఉన్నాను కాబట్టి ఈ రకంగా ఇలాంటి అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్ ఈ యొక్క ప్రాంతంలో రావడం ఎందుకంటే హైదరాబాద్ నగరం రోజు రోజు అభివృద్ధి చెందుతా ఉంది మూడు టెర్మినల్స్ సికింద్రాబాద్ నాగపల్లి కాచూరా అన్ని ట్రైన్స్ కూడా సిటీ లోపలికి రావలసినటువంటి అవసరం ఈ రోజు సిటీ అవసరం చెందుతున్నటువంటి నేపథ్యంలో

అలాంటి రైల్వే వ్యవస్థ లేదు నాయకత్వంలో పదకొండు వందల యాభై రైల్వే స్టేషన్ చరిత్ర మనం ఈరోజు చూస్తా ఉన్నాము అంతేకాకుండా ఈరోజు అనేకమైనటువంటి సంస్కరణ రైతులను తీసుకురావడం జరిగింది ఈరోజు రైల్వే కూటో విరా కూడా రైల్వే

జాతీయ రంగాలు తప్పు చేశాము ఒక పెద్ద పెళ్లి ఒకటి మిగిలిపోయిందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈరోజు ఈ ప్రాంతంలో అనేక తీసుకొస్తా అత్యంత ప్రతిష్టాత్మకంగా రేల్ మ్యానుఫాక్చరింగ్ యూనిట్ రాజపేటలో ఆ మ్యానుఫాక్చరింగ్ యూనిట్ ప్రధానమంత్రి గారు వచ్చి माइक का रियल मैनिफेस्टेशन मिनिट को शंभू स्तंभ ग्रुप ने छेड़ा नहीं चार वेणु आनंद में जाता हूं वामनंद गुप्ता उल्ली अपना बड़ी रैली इंडिया स्कानी रैली सोच माननी अगर जाना है